ఎస్, ఇక దీంతో పాటుగా మరోవైపు ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలకు సంబంధించి ప్రస్తుతం దాంట్లో తీవ్ర స్థాయి అవినీతి జరిగిందని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రస్తుత అధికార పార్టీలైనటువంటి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ అయితే మరింత తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. దాదాపుగా మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయలని గతంలో నొక్కేశారంటూ చెప్తున్నారు. ఖజానాకు మరో పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల నష్టం చేకూరింది ఈ మొత్తం వ్యవహారం వీళ్ళు చేసిన దానివల్ల. జగన్ లిక్కర్ దందాపై శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. దాంతోపాటుగా ఏడు కంపెనీలకే దాదాపు అన్ని ఆర్డర్లు కూడా ఇచ్చారంట. ఎందుకు ఏడు కంపెనీలకు ఇచ్చారనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఆ ఏడు కంపెనీలతో అప్పటి ప్రభుత్వానికి లేకపోతే ఆ పార్టీకి ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉన్నాయి. ముప్పై ఎనిమిది కొత్త బ్రాండ్స్ వచ్చాయంట. ఆ బ్రాండ్స్ ఏంటో అసలు ఆ బ్రాండ్ పేరు కూడా తెలియదు.
యా, అంటే ఇక్కడ విజయ్ విజయ్ ఇక్కడ లెక్కల ప్రకారం చూస్తే మూడు వేల నూట పదమూడు కోట్లకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్, దాని విషయంలో అనుమానాలు ఉన్నాయి.
చాలా విచిత్రమైనటువంటి బ్రాండ్ పేర్లు అవి.
కానీ ఇది కాకుండా నిన్న చంద్రబాబు కూడా అదే చెప్పారు. మనం ఇటీవల కాలంలో చాలా సందర్భాల్లో ఈ లిక్కర్ కేసుకు సంబంధించిన, అంటే లిక్కర్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్కి సంబంధించిన వివాదాల్లో ఆస్కారం ఉండే అంశాలను మాట్లాడుకున్నప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం ఇదే ఇదే షోలో. అంటే లెక్క లేకుండా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్.
ఓకే
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బ్రూవరీ కార్పొరేషన్ నుంచి షాపులకు రావాలి. షాపులకు వచ్చే దానికి ఏదైతే అక్కడ నుంచి గిడ్డంగి నుంచి తీసుకునే దాన్ని షాపులు కూడా అవుట్సోర్సింగ్ ద్వారా ప్రభుత్వమే నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి అక్కడ నుంచి తెచ్చినటువంటి రికార్డు మెయింటైన్ చేయాలి.
ఓకే
ఆ రికార్డు వ్యవహారంలో ఉన్నటువంటి మూడు వేల నూట పదమూడు కోట్లు కాకుండా ఇంకొక పెద్ద స్కామ్ పైన విమర్శలు ఉన్నాయి.
ఓకే
అదేంటి, రాష్ట్ర ప్రభుత్వ నిర్వహిస్తున్నటువంటి షాపులలో ఈ గిడ్డంగుల కార్పొరేషన్ నుంచి, అంటే బ్రూవరీ కార్పొరేషన్ గిడ్డంగి నుంచి తెచ్చినటువంటి స్టాకు కాకుండా డైరెక్ట్గా కంపెనీల నుంచి స్టాకు తెచ్చి అమ్మారు. దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ బయటికి వస్తాయి కాబట్టి ఆన్లైన్ పేమెంట్లు ఒప్పుకోలేదు అనేటటువంటి వివాదం ఉంది.
ఓకే
ఈ వివాదానికి సంబంధించి మనం ఏదైతే మాట్లాడామో దానికి సంబంధించినటువంటి ఇండికేషన్స్ నిన్న చంద్రబాబు కూడా అసెంబ్లీలో ఇచ్చారు.
ఓకే
ఈ రకమైనటువంటి అంటే లెక్కలు తేలిన ప్రకారం మూడు వేల నూట పదమూడు కోట్లు, లెక్కకు మించినటువంటి లెక్కలోకి రానటువంటి ట్రాన్సాక్షన్స్ ఎన్ని ఉన్నాయో అనేటటువంటి అంశాన్ని కూడా ఆరా తీస్తున్నాం.
ఇప్పుడు బీజేపీ అసలు గతంలో నేను చెప్పిందంటే మూడు వేల కోట్లని మీరంటున్నారు, ముప్పై వేల కోట్లని మేమంటున్నామని చెప్తుంది.
తర్వాత ఈ ఎగ్జాక్ట్లీ అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా అంటే ఇదొక ఇదొక అంశం అయితే, అది కాకుండా ఇంకో కీలకమైనటువంటి అంశం కూడా ఉంది. ఈ షాపులకి సంబంధించినటువంటి లావాదేవీలు వీటి లెక్కలు తేలాలి అనేటటువంటిది ఒక పక్కన డిమాండు, దానికి సంబంధించినటువంటి లెక్కలు ఉంటే, ఇక్కడ ఎనిమిది ఎనిమిది కంపెనీ ఎనిమిది కంపెనీలకి సంబంధించినటువంటి అంశం కూడా ముందుకు వస్తుంది.
లెక్కలు ఎలా తేలుతాయి మరి? మొత్తం కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ అవి ఏడు కంపెనీలు.
ఏడు ఎనిమిది కంపెనీలు, ఆ ఏడా ఎనిమిది అనేది కూడా వివాదం ఉంది.
ఓకే
ఆ ఏడు కంపెనీలకు సంబంధించినటువంటి లెక్కలకు సంబంధించినటువంటి విషయం వస్తే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎస్పీవై ఆర్గానిక్స్ అని ఒక కంపెనీ ఉంది.
ఓకే
ఆ ఎస్పీవై ఆర్గానిక్స్ మాజీ ఎంపీ ఎస్పీవై రెడ్డిది.
ఓకే.
ఆయనకి సంబంధించినటువంటి ఎస్పీవై రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీని కొంతమంది అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు లీజుకు తీసుకున్నారు అనేటటువంటిది ఒక విషయం సర్క్యులేషన్లో ఉంది.
ఓకే
లీజుకు తీసుకొని నడిపినటువంటి వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితులు అనేది ఇంకొక ఆరోపణ. దాంతోపాటు వీళ్ళు గతంలో ఆఫ్రికాలో ఇదే లిక్కర్ బిజినెస్ చేసి ఇక్కడికి వచ్చి, అంటే రాష్ట్రంలో అధికారం మారగానే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు అదే ఆఫ్రికాలో చేసినటువంటి బిజినెస్నే ఇక్కడ చేశారు అనేటువంటి అంశం.
రైట్.
ఈ అంశం మొత్తం ఆలోచించి చూస్తే కనిపించేటటువంటి గిడ్డంగుల నుంచి వచ్చేటటువంటి మద్యానికి సంబంధించినటువంటిది, షాపుల వైజ్ జరిగినటువంటి సేల్కి సంబంధించినది.
ఓకే.
ఇంకా ఇంకొక వివాదం ఏంటంటే ఆ ముప్పై ఏడు ముప్పై ఎనిమిదో బ్రాండ్లకు సంబంధించిన అంశంలో కూడా ఇదే ఏడు కంపెనీల చుట్టూ తిరుగుతున్నటువంటి సమస్య క్లియర్. అంటే ప్రధాన బ్రాండ్లకి సంబంధించినటువంటి అందుబాటులో లేకపోవటం, ఈ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది బ్రాండ్లు మాత్రమే ఎక్కువగా అందుబాటులో ఉండటంతో దీనికి సంబంధించినటువంటి నాణ్యత నుంచి మొదలు పెడితే దాని ప్రాసెసింగ్ వరకు, డిస్టిలింగ్ వరకు అన్ని చోట్ల అనుమానాలు, ప్రొడక్షన్లో అన్ని చోట్ల అనుమానాలు ఉన్నాయి.
ఒక్కసారి
అదే సందర్భంలో సరఫరాలో అనుమానాలు ఉన్నాయి, అందుబాటులో షాపులలో అమ్మేటటువంటి సేల్స్ క్వాంటమ్ మీద కూడా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి దీని మీద ఒక సమగ్రమైన విచారణ సమగ్రమైన విచారణ సందర్భంగా ముఖ్యమంత్రి ఇంకో ప్రస్తావన కూడా చేశారు.
ఇక్కడ ఒక విషయం అరవింద్ గారు,
దీన్ని ఈడీకి అప్పగించే అవకాశం కూడా ఉంది అంటూ ఆయన వ్యాఖ్యానించారు.
అవును
ఈడీకి అప్పగిస్తే దీనికి సంబంధించినటువంటి మనీ ఫ్లో ఖచ్చితంగా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది.
బయటపడుతుంది. ఇక్కడ ఒక విషయం అరవింద్ గారు, మీరు బ్రాండ్స్ గురించి ప్రస్తావించారు కాబట్టి టాప్ బ్రాండ్స్ని ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఎక్కడా లేకుండా చేశారు.
యా
అవి క్వాలిటీ బ్రాండ్స్గా దేశవ్యాప్తంగా ఒక పేరుంది.
యా
ఆ బ్రాండ్స్ని లేకుండా చేసి చీప్ లిక్కర్ని ఆ రేటు కంటే, క్వాలిటీ బ్రాండ్ రేటు కంటే ఎక్కువగా అమ్మి ఆ రకంగా లాభం పొందడం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ మొత్తం మద్యం షాపుల్లో ఎక్కడా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేది ఎక్కడా పెట్టలేదు, మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్సే.
ఇప్పుడు విజయ్, నేను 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 ఎస్పీవై ఆర్గానిక్స్కి సంబంధించిన ఒక విషయం చెప్పాను.
ఆయన నంద్యాల జిల్లాకు చెందినవారు అనుకుంటా.
ఎస్పీవై ఆర్గానిక్స్కి సంబంధించినటువంటి విషయంలో నేను చెప్పిన పాయింట్ ఎందుకు నేను నేను ఇంతగా కోట్ చేశానంటే, ఒక ఫినాయిల్ బాటిల్ లాంటి బాటిల్ని మద్యం బాటిల్గా అమ్ముతున్నారు, దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీ చూడండి అంటూ సోషల్ మీడియాలో ఒకటి ఒక ఫోటో సర్క్యులేట్ అయింది సుమారుగా నాలుగు ఐదేళ్ల క్రితం, నాలుగేళ్ళు మూడు నాలుగేళ్ల క్రితం సర్క్యులేట్ అయింది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని కొంతమంది జర్నలిస్టులు లోపలికి వెళ్ళి చూస్తే కనిపించినటువంటి అంశం ఇది. ఆ ఎస్పీవై ఆర్గానిక్స్ అనేది ఎస్పీవై రెడ్డి చేతిలో లేదు, అది జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల చేతిలో ఉంది అనేది ప్రధానంగా తెలిసినటువంటి అంశం.
లీజుకి ఇచ్చి. రైట్. ప్రసాద్ రావు గారిని ఒకసారి మాట్లాడదాం.
యా దాని చుట్టూ ఆ ఫోటో చుట్టూ తిరిగినటువంటి అంశం దాని కాబట్టి దానికి సంబంధించినటువంటి లోతుల్లోకి వెళ్తే తెలిసినటువంటి అంశం అది.
ఓకే, దాన్ని ప్రస్తావించారు.
యా
సో మీరేం చెప్తారు ప్రసాద్ గారు, అసలు ఏంటి ఏం జరుగుతోంది లిక్కర్ విషయంలో? అంటే ఒక విషయం, ఇక్కడ తెలంగాణ లిక్కర్ స్కామ్కు సంబంధించి వంద కోట్ల ముడుపులనే దేశం మొత్తం హైలైట్ అయింది. అలాంటిది ఇక్కడేమో ఏకంగా మూడు వేల కోట్ల రూపాయలు అంటున్నారు. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. ఇది చాలా పెద్ద కేసు. ఒకవేళ ఇది నిజంగానే జరిగుంటే పెద్ద క్రైమ్ అని కూడా చెప్పాలి. అది కూడా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి చేసినటువంటి క్రైమ్. ఏం చెప్తారు?
అంటే ఇది లిక్కర్ స్కామ్ అనేది తెలంగాణ ఆంధ్ర అని కాదు, మొత్తంగా ఢిల్లీ కేంద్రంగా మొదలైనటువంటి స్కామ్ వంద కోట్ల ముడుపులకు సంబంధించింది.
అవును అవును.
అయితే ఈ వంద కోట్ల ముడుపులు కాదు, వంద కోట్లు అన్నది ఒక అంశం, ఒక పార్టీకి సంబంధించి ఇచ్చినటువంటి డబ్బులు మాత్రమే వంద కోట్లు. మొత్తం స్కామ్ అంతా వంద కోట్లు కాదు, స్కామ్ అంతా అది కూడా దాదాపుగా తొమ్మిది వేల కోట్లు ఎనిమిది వేల కోట్లకు లెక్క వస్తా ఉంది.
అది ఢిల్లీది.
అయితే
ఢిల్లీది ఢిల్లీది
ఢిల్లీది.
యా,
అయితే ఇదే స్కామ్ లో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ఎంపీ గారు కూడా ఇన్వాల్వ్ అయినారు, ఆయన కొడుకు అరెస్ట్ కావడము ఇదంతా కూడా జరిగింది.
అవును
అంటే ఎక్కడో ఒక దగ్గర ఆంధ్రప్రదేశ్ కు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా మధ్యన ఒక లింకు ఉన్నట్టుగా ఇక్కడ అర్థమైంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోనే విపరీతంగా వ్యాపారం చేస్తున్నటువంటి ఎంపీ ఆయన కంపెనీ లిక్కర్ ఢిల్లీలో కూడా లిక్కర్ వ్యాపారానికి ప్రయత్నం చేయడం, దేశంలోని ఇతర రాష్ట్రాల్లో లిక్కర్ పంజాబ్, అంటే ఇదంతా ఒక సర్కిల్ లాగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ కేసును ఈడీకి అప్పగిస్తే ఈడీ ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా మొత్తం లోతుల్లోకి పోయి అన్ని వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బ్రాండ్ల విషయంలో నేను చెప్పలేను, ఎందుకంటే నాకు ఆ లిక్కర్కి సంబంధించినటువంటి అవగాహన లేదు. కానీ ఆ చాలా మంది చెప్పుకునేటువంటి అంశం ఏంటంటే రాష్ట్రంలో దేశంలో ఎక్కడ దొరికినటువంటి బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో దొరుకుతాయి, అక్కడికి పోతే చాలా రకరకాలైనటువంటి పేర్లు ఉంటాయి, ఇక్కడ హైదరాబాద్లో దొరికేటి అక్కడ దొరకవు అని చెప్పి చాలా మంది చెప్తున్నటువంటి మాట విన్నాను.
అవును.
ఇంకో అంశం కూడా చెప్పినారు, అక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చెల్లదు, కార్డు ఇస్తే తీసుకోరు, ఆన్లైన్ పేమెంట్ చే తీసుకోరు అని చెప్పి కూడా ఒక మాట చెప్పినారు.
క్యాషే కేవలం.
క్యాష్. అయితే నేను ఏంటంటే మరి దేశవ్యాప్తంగా అనేక సందర్భాలలో కూరగాయలు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంగీకరిస్తున్నప్పుడు అక్కడ ఎందుకని
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కిల్లి కొట్టు వాళ్ళు కూడా
అంగీకరించట్లేదు? అదే అక్కడ ఎందుకని అంగీకరించట్లేదు అంటే దాని వెనుక స్కామ్ ఉందనేది అక్కడనే అర్థమైపోతుంది కదా మనకు.
అసలు అంగీకరించడం కాదు, డిజిటల్ ఇంకా ఎంకరేజ్ చేయాలి కదా, అది అదే పెట్టాలి.
దా
అసలు క్యాష్ అవసరం లేదు, డిజిటల్ పెట్టాలని చెప్పాల్సింది.
ఎంకరేజ్ చేయాలి. దాని తర్వాత రెండో అంశము, సామాన్యుడు బ్యాంకులోకి పోయి డబ్బు వేయాలంటే రెండు లక్షలకు మించి వాళ్ళు వేసుకోవడానికి అంగీకరించారు, లక్ష రూపాయలకు మించి తీసుకోవడానికి అంగీకరించారు. మరి ఈ డబ్బంతా క్యాష్గా పోతున్నటువంటి డబ్బంతా వీళ్ళు ఎక్కడ కడతా ఉన్నారు? ఒకవేళ కంపెనీకి కట్టాలి, కంపెనీకి కట్టాలంటే ఆన్లైన్ ట్రాన్సాక్షనా, డీడీ కడుతున్నారా, లేకపోతే డబ్బు తీసుకుపోయి కంపెనీకి ఇస్తున్నారా? డబ్బు తీసుకుపోయి కంపెనీకి ఇస్తే ఇన్ని వందల కోట్ల రూపాయలు, ఇప్పుడు అది మామూలు అయినటువంటి వ్యాపారం కాదు కదా లిక్కర్ వ్యాపారం అంటే. ఒక షాపే రోజు సుమారుగా ఐదు నుంచి పది లక్షల రూపాయలు అమ్మేటువంటి వ్యవహారం. మరి క్యాష్ అంతా ఏం చేస్తా ఉన్నారు? ఎట్లా పోయింది, ఎక్కడికి పోయింది?
అంటే మళ్ళా మొత్తంగా వచ్చేది ఏంటంటే ఎక్కడనో ఒక దగ్గర బ్లాక్ మనీ ఇది నిక్షిప్తమైనది, ఈ క్యాష్ ద్వారా వచ్చేటువంటి డబ్బు ప్రభుత్వానికి తెలుసు, ప్రభుత్వానికి వీళ్ళకి మధ్యన సంబంధం ఉంటుంది. ఈ డబ్బు అంతా కూడా వాళ్ళు ఎన్నికలను లేకపోతే ఇతరత్ర ఎక్కడనో ఖర్చు పెట్టడానికి ఉపయోగించున్నారు అనేది కూడా ఒక లోతు చిన్న సామాన్యుడికి కూడా అర్థమయ్యేటువంటి మాట ఇది.
అవును.
ఎగ్జాక్ట్లీ.
అసలు వీటన్నింటినీ మించి ఒక పెద్ద హాస్యాస్పదమైనటువంటి విషయం చెప్పనా, మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం చేసిన వ్యవహారం ఇదంతా
ప్రభుత్వ అనుమతి లేకుండా
మద్య నిషేధం చేయకపోతే ఓట్లు అడగనని చెప్పినటువంటి
వ్యవహారం ఇది వ్యవహారం అయితే
వ్యవహారం.
వ్యవహారం అది.
అయితే కేంద్ర ప్రభుత్వం కూడా లేకపోతే ఇతర IT శాఖలు కూడా దీన్ని ఎందుకు దృష్టి పెట్టలేదో నాకు అర్థమవుతలేదు.
Yeah
ఎందుకంటే ఎక్కడైతే ఇంత మనీ ట్రాన్సాక్షన్ అవుతుంది, మొత్తం లిక్విడ్ క్యాష్ ఇవ్వాలి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, పత్రికలలో వార్తలు వచ్చినాయి, చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా మరి IT శాఖ కానీ లేకపోతే కేంద్ర దర్యాప్తు సంస్థలు కానీ వీటి మీద అంటే ఎందుకు అంత లోతుగా విశ్లేషణ చేయలేదనేది కూడా ఒక అంశం.
ఓకే.
yeah
రెండోది, ఈడీ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈడీకి అప్పగించాల్సిన అవసరం లే. చంద్రబాబు నాయుడు గారు వీటిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి అందులో మనీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఆటోమేటిక్ ఈడీ ఎంటర్ అయిపోతుంది.
యా
కాబట్టి ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఎక్కడికక్కడ వీటిపైన మొదలు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీస్ స్టేషన్లలో కేసులు బుక్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి విజయవాడలో ఎన్ని లిక్కర్ షాపులు ఉన్నాయి, అన్ని లిక్కర్ షాపుల మీద కేసు చేయాలి.
yeah.